ఉన్న పెద్దవాళ్ళందరికీ నా నమస్కారాలు. నా పేరు కె ఆర్య. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను నారాయణ స్కూల్లో. నేను ఇప్పుడు పోయమ్స్ చెప్తున్నాను. హైందవ సోదర సర్వేణ హిందూర్పతితో భవేత్. మమ దీక్ష హిందూ రక్ష మమ హిందూ సమానత. రెండో పద్యం, రెండో శ్లోకం. జననీ జన్మభూమిశ్చ జాహ్నవీ చ జనార్దన జనకం పంచమాస్యైవ జకార పంచ దుర్లభ. మూడో పద్యం. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మ స్వనిష్ఠిత పరధర్మే నిధనం శ్రేయ పరధర్మ స్వనిష్ఠిత. ఒకటో పద్యం భావం: హిందువులందరూ సోదరులు. ఏ హిందువు పతితుడు పతితుడు నీచుడు కాదు. అందరు నా దీక్ష అందరి హిందువులు సమానంగా ఉండాలని. రెండో పద్యం ఒక భావం. జ జనని జన్మభూమి జ జనకుడు జనకుడు జనని జన్ జన్మభూమి జనకుడు జకారుడు ఈ ఐదు మన అన్ని దుర్లభమైనవి. ఇవన్నీతో శ్రద్ధ శ్రద్ధగా ఉండాలి. మూడో పద్యం భావం: మనందరం ఒక్కటే. ఎవ్వరు ఏ మతం ఏ కులం పెద్దది కాదు. ధన్యవాదాలు.
ఒక్క నిమిషం.